కేంద్ర ప్రభుత్వం పోర్టు యాజమాన్యంతో కలిసి పోర్టులో టెర్మినల్ కొనసాగింపుకు ప్రయత్నాలు చేస్తామని, సోమిరెడ్డి నాపై చేసిన ఆరోపణలన్నీ అబద్ధాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోర్టు తరలింపు విషయంలో అఖిలపక్షం మీద కూడా ప్రజలు విశ్వాసం కోల్పోయారని అన్నారు. కంటైనర్ టెర్మినల్ ద్వారా వ్యాపారాలు నిర్వహించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని ఆయన తెలిపారు. తొందరలోనే కేంద్ర ప్రభుత్వం పోర్టు యాజమాన్యంతో మాట్లాడి వెసల్ వచ్చేలా చేస్తామని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలియజేశారు.
కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి వాళ్ళు అధికారులు అక్కడ ఉన్నటువంటి సీఈఓ జీజేరావు గారితో మాట్లాడితే పోర్టు నుంచి మేము తరలించడం లేదు కంటైనర్ టెర్మినల్ని, యథావిధిగా సేవలు కొనసాగుతాయని చెప్పి చెప్పి ఆయన చెప్పడం. దాని మీద అటు కేంద్ర ప్రభుత్వాన్ని మీద కానీ ఇటు పోర్టు యాజమాన్యాన్ని కానీ మేము కోరేది, మీరు కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ని తరలించడం లేదు అనేటువంటిది వాస్తవమే, కానీ తరలించకపోయినా కృష్ణపట్నం పోర్టులో టెర్మినల్ ఉన్నా వ్యాపార లావాదేవీలు జరగకపోతే ఆ కంటైనర్ టెర్మినల్ వల్ల ఉపయోగం ఉండదు అనేటువంటిది అటు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాం, ఇటు కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్ళాం. దానిలో గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా స్పందించింది. కేంద్ర ప్రభుత్వానికి కూడా మీరు పోర్ట్స్కి సంబంధించి ఖచ్చితంగా వెజల్స్ ఇక్కడికి పంపించాల్సిందే అనేది, ఆ విధంగా నిబంధనలు వీళ్ళకి విధించండి అని చెప్పి చెప్పని చెప్పడం జరిగింది. ఉన్నటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి యువరాజ్ గారు మాట్లాడారు. అదేవిధంగా చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు మాట్లాడారు. ఇటు కేంద్ర ప్రభుత్వంతో కానీ పోర్టు యాజమాన్యంతో కానీ, స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యుడిగా మంత్రిగా నేను మాట్లాడుతున్నాను. దీనితో పాటు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి గురుమూర్తి గారిని అడిగితే ఆయన పాపం దానికి సంబంధించి మంత్రి గారిని కలిశాడు. పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీకి లోక్సభలో నాయకుడిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళాం. రాజ్యసభలో నాయకుడిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఒక పక్క ముఖ్యమంత్రి కార్యాలయం కూడా దీనికి సంబంధించి ఖచ్చితంగా కంటైనర్ టెర్మినల్ అక్కడ కొనసాగాలి అని చెప్పి మేము కోరాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి తప్పనిసరిగా పోర్టు యాజమాన్యంతో కూడా మాట్లాడి దానికి సంబంధించినటువంటి చర్యలు చేపడతామన్నారు. పోర్టు యాజమాన్యాన్ని కూడా మాట్లాడాం. పోర్టు యాజమాన్యం కూడా మా దగ్గర సానుకూలంగానే స్పందించడం జరిగింది. అందుకే చెప్పాం, మీరు ఏది ఏమైనా సరే పోర్టు మేము తరలించడం లేదు కంటైనర్ టెర్మినల్ అనేటువంటి విధంగా కాకుండా, కంటైనర్ నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు సార్ కంటైనర్ టెర్మినల్ తరలించడం లేదు అని చెప్తే చాలు అంటే వాళ్ళు చెప్పడంతో పాటు మరలా చెప్పాం, వెజల్స్ కూడా వస్తేనే కంటైనర్ టెర్మినల్ కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు సంసిద్ధత వ్యక్తం చేశారు. వెజల్స్ కూడా తెప్పిస్తామని చెప్పి చెప్పి ఇటు కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం కూడా చెప్పడం జరిగింది. ఇదంతా బాగానే ఉంది. చంద్రమోహన్ రెడ్డి గారు ఈ సమస్యల మీద ఎవరికన్నా చెప్పాలా అంటే చెప్పడు, రాయాలా అంటే రాయడు, ఉండాలా అంటే ఇష్టం లేదు. ఆయన ఆలోచన ఏంటంటే రెండు రకాలైనటువంటివి. ఒకటి, నా మీద బురద చల్లాలి. రెండవది, వాళ్ళని ఏ విధంగా బ్లాక్మెయిల్ చేసి లబ్ధి పొందాలి. ఈ రెండే.
ఒకటి, వాళ్ళు ఏదన్నా గొడవ చేస్తే ఏదన్నా క్యాష్ ఇస్తారేమో, మనకు అలవాటే కదా క్యాష్ దండుకోవడము. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సోమిరెడ్డికి బలం లేదు, సోమిరెడ్డి ఒక్కరికి పోతే ఎవరు పట్టించుకోరు, సోమిరెడ్డి ఆరోపణలకు విలువ లేదు, సోమిరెడ్డి మనిషికే విలువ లేదు, సోమిరెడ్డి ఆరోపణలకు అంతకన్నా విలువ లేదు. ఎందుకు ఆరోపణలకు విలువ లేదు అంటే అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేశాడు. సిబిఐ దగ్గర నుంచి విచారణ చేసి క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత అది మాట్లాడుతూనే ఉన్నాడు. ఎందుకంటే అతనికి ఏదో పిచ్చి కుక్క కరిచినట్టుగా ఉంది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, కుక్కలో గిక్కలో అని మాట్లాడుతున్నాడు పాపం. ఎందుకంటే అతను మైండ్ తప్పింది కాబట్టి. ఇక్కడ నేను అఖిల పక్షానికి సంబంధించినటువంటి వ్యక్తులందరినీ కోరుకునేది, మీరు ఇష్యూ బేస్ మీద వెళ్తారా లేదా సోమిరెడ్డి లాంటి వ్యక్తులు నన్ను టార్గెట్ చేయడానికి ప్రయత్నిస్తే వాళ్ళకు వంత పడతారా? ఇది స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్పానంటే, మిమ్మల్ని దగ్గర పెట్టుకుని మీరు మాట్లాడారని నేను అనటంలా, నేను మొత్తం వీడియోలు చూసా, ఎవరు కూడా నా గురించి మాట్లాడాలా, నా గురించి ప్రస్తావన కూడా చేయలేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడినా మరొకరు మాట్లాడినా ఎవ్వరు కూడా నా గురించి ప్రస్తావన చేయలే. కానీ మీ మధ్య సోమిరెడ్డి నా గురించి ప్రస్తావన చేస్తాడు. వాట్సాప్లో, సోషల్ మీడియాలో మేమందరం కలిసి వెళ్ళామని అంటున్నాడు. అఖిల పక్షానికి బాధ్యత ఉంటే సోమిరెడ్డి నా మీద చేసేటువంటి ఆరోపణలను ముందుగా మీరు విచారించి, సోమిరెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణలు వాస్తవమైతే మీరు సోమిరెడ్డితో పాటు వెళ్ళడానికి ఏమీ అభ్యంతరం లేదు, వెళ్ళొచ్చు, మీరు నా మీద ఆరోపణలు చేయొచ్చు. సోమిరెడ్డి చేసేటువంటి ఆరోపణలు అవాస్తవమైతే మీరు ఆ వాస్తవంలో అతను మాట్లాడేటువంటి మాటల్లో, అతని చేతల్లో, అతను చేసేటువంటి పనుల్లో భాగస్వాములైతే సమాజానికి ఎటువంటి సంకేతం వచ్చినట్టుగా అవుతుందనేటువంటిది అఖిల పక్షానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సినటువంటిది. ఇష్యూ బేస్ మీద వెళ్ళండి. ఎందుకంటే నేను కూడా మీ అందరితో పాటు నన్ను ఎందుకు అఖిల పక్షానికి సంబంధించి విస్మరించారో నాకు తెలియదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజల ప్రయోజనాలకు కట్టుబడి ఉండేది. ఇది ప్రభుత్వానికి మీ అందరికీ వ్యతిరేకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అయితే ప్రభుత్వంలో మంత్రిగా భాగస్వాముడిగా ఉన్నాడు కాబట్టి ఆయన పక్కన పెట్టామని మీరు మాట్లాడి ఉండవచ్చు. ఎవరు పిలిచారో ఎవరు వెళ్ళారో నాకు సంబంధం లేదు, నా దృష్టికి రాలేదు. అందరికన్నా ముందు మీరు ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా నేను ఒంటరిగానైనా సరే ఈ నియోజకవర్గ ప్రయోజనాల కోసం అధికారంలో ఉన్నా సరే పోరాడతానని చెప్పి ఇదే విషయాన్ని పార్టీకి కూడా చెప్పడం జరిగింది. పార్టీ పెద్దలు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇది సమంజసమైనటువంటి డిమాండ్, దీనికోసం మనం పోరాడదామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది, దాంట్లో ఏం తేడా లేదు. ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో చంద్రమోహన్ రెడ్డి వ్యక్తిగత ఆరోపణలకు నా మీద దిగితే, దిగడం కూడా నేను తప్పని చెప్పడంలా, దిగొచ్చు. ఆ ఆరోపణలకు సంబంధించి మీరు ఆ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకి పెద్దలు నేను కోరుకునేది, చంద్రమోహన్ రెడ్డి మాట్లాడేటువంటి మాటల్లో నిజము ఉంది అని చెప్పి చెప్పి మీరు నిరూపిస్తే, లేదా మీరు విచారణ చేసి ఇది వాస్తవమైనటువంటి దానికి వస్తే మీరు ఏమి చెప్పినా సరే నాకు అభ్యంతరం లేదు. మీరు పార్టీని గురించి మాట్లాడండి, నా పాత్ర ఉంటే నా పాత్రను గురించి కూడా మాట్లాడండి. నా పాత్ర లేదు అని చెప్పి నిర్ధారణ చేసుకుంటే సోమిరెడ్డి లాంటి బ్లాక్మెయిలర్తో మీరు వెళ్ళి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటే మీ క్రెడిబిలిటీ ఏమవుతుందనేటువంటిది గుర్తు చేసుకోండి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అసోసియేషన్స్ అనేటువంటిది ఆ ప్రాంతాలకు సంబంధించి ఆ ప్రాంత ప్రజలు, ఆ ప్రాంతంలో ఉండేటువంటి స్థానికుల కోసం ఈరోజు పామాయిల్కి సంబంధించి ఎన్నో సంవత్సరాల నుంచి అసోసియేషన్ ఉంది, అసోసియేషన్ నడుస్తుంది.
ఈరోజు అదేవిధంగా అక్కడ ట్యాంకర్స్కి సంబంధించి, ట్రైలర్స్కి సంబంధించి ఒక అసోసియేషన్ పెట్టారు. ఆ తర్వాత దాన్ని ఆ ట్రైలర్స్ అనేటువంటివి మూమెంట్ కూడా లేకుండా పోయింది వాళ్ళకి. ఆ మూమెంట్ కోసమే వాళ్ళు అసోసియేషన్లు పెట్టుకున్నారు స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు. ఆ తర్వాత పాపం వాళ్ళు పడలాక అమ్మేసుకున్నారు. అమ్మేసుకున్న తర్వాత స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు మాకు ట్రైలర్సే లేకుండా పోయాయి అని చెప్పి చెప్పి అసోసియేషన్ కూడా తీసేశారు. కాబట్టి ఈ అసోసియేషన్లని చంద్రమోహన్ రెడ్డి హయాంలో కూడా పామాయిల్ అసోసియేషన్ ఉంది. ఎందుకుంది? స్థానికంగా ఉండేటువంటి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అవసరాలు తీర్చి అవసరాలకు పోగా మిగతా వాళ్ళ అవసరాల కోసం, లేకపోతే ఎవడంటే వాడు వస్తాడు, తక్కువ రేటు తీసుకెళ్తాడు, మద్రాస్ నుంచి ఒకడు వస్తాడు, వాడు రిటర్న్లో ఖాళీగా పోకుండా ఏదో ఒక రేటు తీసుకెళ్తాడు. అవన్నీ నియంత్రించి స్థానికంగా అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఈరోజు స్థలాలు భూములు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి అన్యాయం జరగకూడదు అనేటువంటి దాంతోనే ఈ అసోసియేషన్స్ కొనసాగుతున్నాయి. ఇవి కొత్తగా వచ్చినటువంటి విధానం కాదు. దానిలో నేను అఖిల పక్షాన్ని ఎక్కడా తప్పు పడుతున్నాను అంటే మీరు చంద్రమోహన్ రెడ్డితోటే వెళ్ళి, ఎందుకంటే నిన్న మీరు వెళ్ళినప్పుడు చెప్పుతో కొట్టినట్టుగా సోమిరెడ్డికి చెప్పాడు అక్కడ ఉన్నటువంటి సీఈఓ. ఏమని చెప్పాడంటే, ఈ విషయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు ఒత్తిడి ఉంది, మంత్రి గారి దగ్గర నుంచి మాకు ఒత్తిడి ఉంది, తల్లి లాంటి సంస్థకు మీరు అందరూ కలిసి ద్రోహం చేస్తున్నారు, మీరు చేసేటువంటి దానివల్ల ఎవడన్నా వచ్చేవాడు వెనకపోతాడు తప్ప మా వల్ల పోడు అని చెప్పి చెప్పి స్పష్టంగా అందరి ముందు తెగేసి చెప్పడం జరిగింది యాజమాన్యం. కాబట్టి దీనిలో సంబంధించిన దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటిది బీజేపీ. బీజేపీ అధ్యక్షుడు కూడా పోయాడు. అసలు ఆయన అవగాహన ఉండిపోయాడా, అవగాహన లేకపోయాడా? చంద్రమోహన్ రెడ్డి చేసేటువంటి ఆరోపణలు ఎవరి మీద? కేంద్ర ప్రభుత్వం మీద, అదాని మీద. వాళ్ళు టెర్మినల్ తరలిస్తున్నారని, వాళ్ళు తరలించినప్పుడు వాళ్ళు నియంత్రించడంలో ప్రధానమైనటువంటి పాత్ర రాష్ట్ర ప్రభుత్వం కన్నా కేంద్ర ప్రభుత్వం పోషిస్తుంది. కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడు స్పందించి, ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వాడే కాబట్టి స్పందించి దీనిని వాళ్ళ నాయకుల ద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి, కేంద్ర ప్రభుత్వం ఒకవేళ నష్టం వచ్చినా వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ద్వారా, లేదు వాళ్ళకి మేము ఆ నష్టాన్ని పూరిస్తాం, భర్తీ చేస్తాం, ఇబ్బంది లేదు కాబట్టి మీరు వెజల్స్ నడపండి అనేటువంటి ఒక హామీనైనా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీటన్నిటిని పక్కన పెట్టి ఈరోజు సోమిరెడ్డి అనేక రకాలైనటువంటివి జరిగాయి. నా మీద చేసినటువంటి కేసులకి సోమిరెడ్డి చేసినటువంటి ఆరోపణలు ఏవీ కూడా నోరు తెరిస్తే సోమిరెడ్డివి అబద్ధాలు. సోమిరెడ్డి ఈ విషయంలో కేవలం డబ్బులు దండుకోవడానికి బ్లాక్మెయిల్ చేయడం తప్ప సోమిరెడ్డికి చిత్తశుద్ధి లేదు. కాబట్టి సోమిరెడ్డి పొలిటికల్ గెయిన్స్ కోసం నా మీద ఏదో బురద చల్లేటువంటి కార్యక్రమానికి సోమిరెడ్డి పాల్పడితే మీరు అటువంటి పనికిమాలినోటితో చేరి మీరు ఎటువంటి సంకేతాలు ఇస్తున్నారు ఈ సమాజానికి అనేటువంటిది ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోవాల్సినటువంటి సందర్భం అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఇష్యూ ఎస్ పోరాడాల్సినటువంటిదే, ఖచ్చితంగా పోరాడదాం. ఎవరెవరు పందాలో వాళ్ళు పోరాడండి, ఇబ్బంది లేదు. కానీ ఆ పోరాడేటువంటి దాంట్లో ఒక పర్సనల్ అజెండాను తీసుకొచ్చి ఆయన చొప్పిస్తే ఆ అజెండాలో మీరు పాత్రసారులు అయితే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు, అఖిల పక్షం మీద కూడా ప్రజలు నమ్మకాన్ని కోల్పోయేటువంటి పరిస్థితులు క్రమంగా ఏర్పడేటువంటి స్థితి రాబోతుంది, వస్తుంది అని చెప్పి చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఒకవేళ ఈరోజు నేను చెప్తున్నాను, ఎందుకంటే ఏమాత్రం క్రెడిబిలిటీ లేనటువంటి వాడు సోమిరెడ్డి. సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపితే నేనే ముందుగా లేఖ రాసి నెల్లూరు జిల్లాలో కల్పించానని మాట్లాడినటువంటి వాడు. ఏమి బేష్ ఏమి ఏది ఆలోచన చేయకుండా అబద్ధాలు చెప్పడంలో దిట్ట. అందుకని నేను ఈ సమావేశం చెప్పడానికి ప్రధానమైనటువంటి ఇంకొక కారణం, ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మా ప్రయత్నం తీవ్రంగా ఉంటుంది. అటు కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ లేదా ఉన్నటువంటి పోర్టు యాజమాన్యం మీద కానీ ఖచ్చితంగా వెజల్ తెప్పిస్తాం. ఈరోజు ఎందుకు మీకు మీడియా ముఖంగా చెప్తున్నామంటే, ఆ వెజల్ తెచ్చిన రోజు నేను మిమ్మల్ని అందరినీ తీసుకువెళ్తా. కాకపోతే మేము చేసేటువంటి ప్రయత్నాన్ని నా పోరాటాల వల్ల మరలా వెజలు వచ్చిందని చెప్పి చెప్పి ఆ కంపు నోటితో మరలా సోమిరెడ్డి కంపు మాటలు మాట్లాడేటువంటిది ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వెజల్స్ తీసుకొచ్చి దీనికి సంబంధించినటువంటివి, ఎందుకంటే ఇదేమీ చెప్పి వెళ్ళిపోయేది కాదు. ఉన్నటువంటి కంటైనర్ టెర్మినల్ని కొనసాగించడమే కాకుండా కంటైనర్ టెర్మినల్ ఏదైతే ఉందో పోర్టులో దాని ద్వారా లావాదేవీలు కొనసాగించేటువంటి విధంగా, వ్యాపారాలు కొనసాగించేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందనేటువంటి దానికోసమే ఈరోజు ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దీని ద్వారా మీ అందరి ద్వారా నేను తీసుకున్నటువంటి చర్యలు ఇప్పటికే సత్ఫలితాలను ఇస్తున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి ఒక ఆలోచన చేయమని చెప్పి చెప్పి వాళ్ళు చెప్పారు. కాబట్టి అన్ని రకాలైనటువంటి ఆలోచనలు చేసి వెజల్స్ ఇక్కడికి తీసుకొచ్చి ఉన్నటువంటి అధికారం ఉన్నటువంటి పాపం అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సిబ్బంది ముందే నేను చెప్పాను, దీనికి సంబంధించినటువంటి లైనర్స్ అందరూ నా దగ్గరికి వచ్చి కలిసినప్పుడే మీరు ఎన్నోరులో పెట్టుకోండి, లేదా ఇంకొకటి మీకు ఉన్నటువంటి కట్టుపల్లిలో పెట్టుకోండి, మాకు ఇబ్బంది లేదు. కానీ ఎన్నోరు ఒకటి వాళ్ళు అడిగినటువంటి దాంట్లో వాళ్ళకు ఉన్నటువంటి కంటైనర్స్లో వాళ్ళు అడిగేది రెండు కంటైనర్స్ ఉన్నాయి, ఒకటి కట్టుపల్లి ఒకటి, ఎన్నోరు ఒకటి, గంగవరం ఒకటి. కాబట్టి వీటికి డైవర్ట్ చేస్తున్నారని మీరు ఎక్కడైనా వ్యాపారం చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ మీరు బయట వచ్చినటువంటి వాటిల్లో ఒక ట్వంటీ పర్సెంట్ అయినా ఇక్కడ నుంచి లిఫ్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి చెప్పి చెప్పాం. ఖచ్చితంగా వెజల్స్ తెప్పించి ఉన్నటువంటి కార్యకలాపాలు కొనసాగించడం జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడానికే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసే మీడియా సమావేశాన్ని దాని మీద ఇప్పటికే చర్యలు తీసుకున్నాం. నీలాగా పొలిటికల్ గెయిన్స్ కోసం అందరినీ తీసుకొచ్చి అందరినీ కూర్చోబెట్టి ఏదో ఒక విధంగా దీన్ని బురద జల్లే కార్యక్రమం కాదు. కావాల్సింది అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఉపయోగించుకోవడం కాదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మనం ఉపయోగపడ్డం. ఇది is going in other way. వాళ్ళని ఉపయోగించుకొని ఏదో నేను చేస్తున్నానని చెప్పి చెప్పి నా మీద కాదు, వాళ్ళకి ఏ విధంగా మనం ఉపయోగపడతాం, వాళ్ళకి ఏ విధంగా భరోసాను కల్పిస్తాం, ఏ విధంగా దీన్ని మరలా కొనసాగిస్తాం అనేటువంటి దాని మీద ఆలోచన చేయాలి. కాబట్టే దీని మీద ఇప్పటికే చర్యలు తీసుకున్నాం. అందుకే నేను చెప్పా, నువ్వు తీసుకున్నటువంటి చర్యలు ఏందో చెప్పు అంటే గోవర్ధన్ రెడ్డి మీద బురద చల్లడం ఒక్కటే నువ్వు తీసుకున్నటువంటి చర్య. కాబట్టి ఇప్పటికే చర్యలు తీసుకున్నాం, అధికారులకు మెయిల్ పంపించాం, కృష్ణపట్నం పోర్టు యాజమాన్యానికి చెప్పాం, వాళ్ళ మీద ఒత్తిడి తెస్తున్నాం. అది పూర్తిగా ఫలప్రదమైనటువంటి విధంగా చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి ఆ క్రెడిట్ రేపు ఇటువంటి కంపోర్డ్ కొట్టేయకుండా ముందుగానే దానికి సంబంధించి అయ్యా మేము తీసుకున్నాం చర్యలు అనేటువంటిది మీ ద్వారా కూడా తెలియజేయడానికే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.